Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 106, 106 గజాలు, 106 గజాలు G+1. ఇది Chiryala దగ్గర ఉన్న ఇల్లు అండి. ఇది వచ్చేటప్పటికి దమ్మాయి కూడా మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి లొకాలిటీలో, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉంది, చాలామంది ఉంటున్నారు ఈ ఏరియాలో. ఈశాన్యమూల బోర్ వచ్చిందండి. పార్కింగ్ ఏరియా ఇది. At the same time water sump. ఇక్కడ చూడండి వాటర్ సంపు. ఇది 5000 litres of the water sump. So పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇల్లు చాలా బాగా వచ్చింది. 106 sq yards, అతి తక్కువ ప్రైస్లో ఉంది. 106 గజాలు, G+1, 80 లక్షల్లోనే ఉందండి ఇల్లు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్వుడ్, లోపల మార్బుల్ ఇచ్చారు. ఇది కింద హాల్ అండి. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. This is the TV area. So UPVC windows. And ఈ ఏరియాలోకి వెళ్తే ఇక్కడ డైనింగ్ లాగా డివైడ్ చేశారు మంచిగా. లోపల వెట్టిఫైడ్ టైల్స్ అండి, not a marbles. Okay, so ఇది ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న పూజా రూమ్ లాగా ఇచ్చారు. అండ్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా షెల్ఫ్స్. కిచెన్ చాలా విశాలంగా వచ్చింది చూడండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి డైనింగ్లో వాష్ బేసిన్ పెట్టుకున్న ప్రొవిజన్ ఇచ్చారు. And common washroom. So ఇక్కడ ఒక చిన్న కామన్ వాష్రూమ్, ఇది ఇండియన్ స్టైలే వస్తుంది. This is 6x6 cot, 6x9 cots వచ్చేస్తాయి నీట్గా. ఒక బెడ్రూమ్. సో వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది సింగిల్ బెడ్రూమ్. కింద వచ్చేటప్పటికి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి డబల్ బెడ్రూమ్ అండి. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయని చెప్పాను కదా, కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉంది. సో ఇక్కడ ఒక చిన్న బాల్కనీ లాగా వచ్చింది. సో చూడండి, మేజర్గా ఇది మళ్ళీ రిపీట్ ఏంటంటే మున్సిపాలిటీ పర్మిషన్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి టేక్వుడ్. సో ఇది వచ్చేటప్పటికి హాల్, మెయిన్ హాల్ పైన వచ్చేటప్పటికి. So this is the TV area.
అండ్ ఇక్కడి నుంచి వస్తే మనకు ఇక్కడ డైనింగ్ వస్తుంది. So dining, kitchen and puja room మళ్ళీ ఇట్లానే ఇచ్చారు. So kitchen modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చారు, స్టీల్ వాష్ బేసిన్. సో ఇక్కడి నుంచి wash area. So this is the wash area. And ఇక్కడ చూడండి డైనింగ్. సో మళ్ళీ common washroom, Indian style of common washroom. ఇక్కడ చూడండి 6 by 6 cots వచ్చేస్తాయండి కన్వీనియంట్గా. 106 square yards children's bedroom. Children's bedroom ఇది. 6 by 6 cots వచ్చేస్తాయి నీట్గా. And this is the master bedroom. So బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. This is the complete house అండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది. సో ఇలా వస్తే వాష్రూమ్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 80 లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మన Jaanvi RealEstate ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. At the same time నేను certified agent of the insurance అండి. మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నా, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలన్నా మీకు నేను సజెస్ట్ చేయగలుగుతాను. క్లియర్గా నాకు ఒకసారి ఫోన్ చేస్తే నేను చెప్తానండి సబ్జెక్ట్. మీకు డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. రైట్ అండి, thank you అండి, thank you very much.